అందరికీ నమస్కారం. కాతే కాంత కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్యత్వం కః కుత ఆయాతః తత్వం చింతియ తదీయ భ్రాతః. ఎవరు నీ భార్య, ఎవరు నీ పిల్లలు, ఎక్కడి నుంచి వచ్చారు? సంసారోయమతీవ విచిత్ర, విచిత్రమైనటువంటి సంసారాన్ని నువ్వు గడుపుతున్నావు కదా. అందుకే పెద్దవాళ్ళు అంటుంటారు ఒక మాట, కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగలమేమో కానీ కళ్ళు తడవకుండా సంసారం దాటలేమని. అలాంటి సంసారాన్ని కూడా దాటేసే ప్రయత్నం చేస్తున్నావు. కస్యత్వం, అసలు నువ్వెవరు ఇంతకి? కహ్ కుత ఆయాత, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఇదంతా ఎప్పుడన్నా ఆలోచించావా? ఒక్కసారి ఆలోచించు. తత్వం చింతియ తదియ భ్రాత, మూఢ, ఒరే మూర్ఖుడా అని తిట్టినటువంటి ఆదిశంకరాచార్యుల వారే ఒక్కసారి తత్వం ఆలోచించనాన్న, దాని గురించి ఆలోచించు. కొన్ని కోట్ల వీర్యకణాల్లోంచి ఒక్కటిగా కడుపులో చేరి బయటికి వచ్చినటువంటి ఓ జీవుడా, ఒక్క క్షణం ఆలోచించు, నువ్వెవరివి? ఇది ఆలోచించకుండా నువ్వు ఇలాగే వెళ్ళిపోతే ఎలా? ఇలా ఆలోచించడానికి నీకు అనుసంధాన ప్రక్రియ కుదరట్లేదా? అయితే తీసుకో, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఒకవేళ ఇది ఇలా పర్లేదు, ఇలా చేయలేదనుకో, ఇది ఎంత నా వల్ల కాదండి, ఆత్మోద్ధరణ అనుసంధాన ప్రక్రియ ఇవన్నీ నాకు వద్దు, ఇలాగ ఉంటాను, నాకు కన్వీనియంట్గా ఉందంటారా? గుర్తుపెట్టుకో. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చనిపోవడం, మళ్ళీ మళ్ళీ తల్లి కడుపులో చేరడం, మళ్ళీ మళ్ళీ ఆ అగాధం నుంచి బయటికి వచ్చే ప్రక్రియలో ఎప్పుడెప్పుడు బ్రహ్మాండంలోని వెలుతురు చూడడానికి సిద్ధంగా ఉన్న నీ జీవుడు ఆ పిల్ల పిల్లాడి రూపంలో బయటికి వస్తూ వస్తూ ఆగిపోతే అప్పుడు మళ్ళీ దేవుడిని ప్రార్థించాలి. నేను బయటికి వచ్చి మళ్ళీ నిన్నే ప్రార్థిస్తాను, నేను నీ గురించే ధ్యానం చేస్తాను, ధర్మ మార్గంలోనే ఉంటాను, నన్ను ఇప్పుడు బయటికి పంపించాను. బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే సైకిల్, ఇదే చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నాళ్ళు? ఒక్కసారి ఆత్మోద్ధరణ చేసుకోవడానికి, పరమాత్మ వైపు అడుగులు వేయడానికి అరవై ఏళ్ల వయసులో నువ్వు పుస్తకం పట్టుకుంటే కుదురుతుంది అనుకుంటున్నావా? ఖచ్చితంగా కుదరనప్పుడు అప్పుడు చేయాల్సిన పని ఏంటి? ఉన్న చోటనే పరమాత్మ గురించి ధ్యానం చేసుకోవాలి కదా. కాబట్టి భగవంతుణ్ణి మనం కోరుకునేది మనకి ఇంకొంచెం శక్తినిమ్మని కాదు, లోపల ఉన్నటువంటి శక్తి ఉడిగిపోకుండా ఉంచి ఆత్మోద్ధరణకి కారకమైనటువంటి నీ నామాన్ని పలికే శక్తిని నాకు ప్రసాదించు గోవిందా.